ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి టమాటా ఆనియన్ చట్నీ అండి. మనకి దోశల్లోకి రెగ్యులర్గా చేసుకునే పల్లీ చట్నీ కాకుండా అప్పుడప్పుడు ఇది చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఇది అన్ని టిఫిన్స్లోకి బాగుంటుంది అనమాట. దీన్ని తయారు చేసుకునే విధానం చూద్దాం ఇప్పుడు. దీంట్లోకి ధనియాలు, ఆవాలు, జీలకర్ర సిమ్లో పెట్టి ఫ్రై చేయాలండి. మీడియంగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో మనం ఎండుమిర్చి వేసుకోవాలి. మన కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చిని కూడా బాగా దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎండుమిర్చి బాగా మంచిగా సౌండ్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఫ్రై చేసిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసి ఫ్రై చేయాలి. ఆనియన్స్ వేసి ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలండి. నేను ముందే ఎందుకు ఆయిల్ వేయలేదంటే ఎండుమిర్చి అనేవి మెత్తగా అవుతాయి కదా ఆయిల్ వేస్తే, అందుకని ముందే వేయలేదండి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత మనకి దోరగా ఫ్రై అవ్వాలన్నమాట. నేనైతే టూ ఆనియన్స్ తీసుకున్నానండి, medium size two onions. Medium size two ఆనియన్స్కి మూడు టమాటాలు మీడియం సైజు తీసుకున్నాను. టమాటాలు కూడా వేసి సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. టమాటాలు మగ్గితే సరిపోతుందండి, మరి ఎక్కువగా ఫ్రై ఏం అవసరం లేదు. దీన్ని మొత్తము లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఆరిన తర్వాత సాల్ట్ కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీని పట్టుకున్న తర్వాత దీన్ని తాలింపు వేసుకోవాలండి. మంచి టేస్టీ చట్నీ అయితే వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అన్ని టిఫిన్స్లోకి మనకి యూస్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడు పల్లీ చట్నీయే కాకుండా ఇది అప్పుడప్పుడు చేసుకుంటే మనకు కూడా వెరైటీ ఉన్నట్టుంటుంది.